తలలు వంచండి. మనం ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, ఇదిగోనైనా రాత్రికాల సమయం అంతా ఎంతగానో మీ దయ రెక్కల చాటున కోడి తన పిల్లల్ని ఏ విధంగా అయితే తన రెక్కల చాటున భద్రపరుస్తుందో తండ్రి, అట్టి రీతిగా తండ్రి మీరు భద్రపరిచి తండ్రి ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. సర్వోన్నతుడా మీకే ఘనత, సర్వాధికారి మీకే స్తుతి, సర్వ సృష్టికర్త మీకే స్తోత్రం, ఆశ్చర్యకరుడా మీకే మహిమ, మా ఉన్నత దుర్గమ మీకే ఘనత, మా రక్షణకర్త మీకే స్తుతి, సర్వ సృష్టికి కర్తమైనటువంటి మా దేవ నీకే మహిమ, అబ్బా తండ్రి మీకే స్తోత్రం, ప్రేమగల మా తండ్రి నీకే మహిమ, నిత్యుడగు తండ్రి మీకే స్తోత్రం, పరలోకపు తండ్రి మీకే ఘనత, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రం, జ్యోతిర్మయుడైనటువంటి తండ్రి మీకే మహిమ, కనికరము గల మా తండ్రి మీకే స్తోత్రం, ప్రేమగల మా తండ్రి మీకే స్తోత్రం, ఇజ్రాయెల్ దేవా మీకే స్తోత్రం, ఏలియా యొక్క దేవా మీకే మహిమ, దావీదు దేవా నీకే స్తోత్రం, దానియేలు యొక్క దేవా నీకే మహిమ, షద్రక్ మెషక్ అబేద్నెగోరని వారి దేవా మీకే స్తోత్రం, తండ్రి అయినటువంటి మా దేవా మీకే స్తోత్రం, మా పితరుల దేవా నీకే స్తోత్రం, కొండలకు దేవా నీకే మహిమ, సర్వలోకమునకు దేవా నీకే స్తోత్రం, సర్వాధికారి అయినటువంటి మా దేవా నీకే స్తోత్రం, వేవేల కొద్ది పరిచారకులు కలిగినటువంటి మా ప్రభువా మీకే స్తుతి, పరిశుద్ధ దేవుడు అయినటువంటి మా తండ్రి మీకే స్తోత్రం, ఉన్నత స్థలములో సంచరించి వాడమైనటువంటి మా ప్రభువా మీకే మహిమ, బహుశాంతము గల మా తండ్రి మీకే ఘనత, దీర్ఘశాంతము గలటువంటి మా ప్రభువా మీకే స్తోత్రం, ప్రేమకు సమాధానమునకు కారకుడమైనటువంటి మా తండ్రి మీకే స్తోత్రం, ప్రేమగల దేవా మీకే స్తోత్రం, జీవము గల మా దేవా మీకే స్తోత్రం, మహాదేవా మీకే స్తుతి, మహోన్నతుడు మా దేవా మీకే ఘనత, జీవము గల మా తండ్రి మీకే స్తోత్రం, మాకు రాజ్యం అనుగ్రహించుటకు ఇష్టమైనటువంటి మా తండ్రి మీకే స్తోత్రం, రహస్యమందున్న మా తండ్రి నీకే స్తోత్రం, పరిశుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి, ఇదిగో నాయన మా అపరాధముల చేతను మా పాపముల చేతను ఈ లోకమందు మేము చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి నాయన మీ ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని భూమి మీద పంపించి తండ్రి నాయన మా అపరాధములకు మా పాపములకు శిక్ష ఆయన మీద వేసి అంధకార సంబంధమైన అధికారంలో మమ్మల్ని విడుదల చేసి తండ్రి మీ యొక్క రాజ్య నివాసులుగా మమ్మల్ని చేసి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇక నాయన సార్వత్రిక సంఘముగా ప్రపంచంలో ఉన్న మీ బిడ్డల మీద మేమందరము కూడా తండ్రి మా తల్లి గర్భాన్న పడినది మొదలుకున్న ఆయన ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతల వలన, ఆలోచనల వల్ల తండ్రి అనేక విషయాలలో మేము పాపం పాపం చేస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి మా పాపములన్నీ కూడా తండ్రి నాయన ఇగోనైనా కీర్తనా గ్రంథంలో మీరు సెలవిచ్చిన రీతిగా నాయన కీర్తనా గ్రంథము నూట మూడు మూడులో సెలవిచ్చిన రీతిగా ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు, నీ సంకటములన్నీ కుదుర్చువాడని తండ్రి మీరు లేఖనంలో సెలవిచ్చిన రీతిగా నాయన అయ్యా తండ్రి కీర్తనల నూట మూడు పన్నెండులో కూడా పడమటకు తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమలకు మనకు అంత దూరపరిచి ఉన్నాడని మీరు లేఖనంలో సెలవిచ్చిన రీతిగా నా దేవా ఇదిగో నాయన పరిశుద్ధుడా, ఇదిగో నాయన మా దోషం పోనట్లు మమ్మల్ని బావుగా కడుగుమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. మా పాపం పోనట్లు మమ్మల్ని పవిత్రపరచమని, ఇస్సోపుతో మా పాపములు పరిహరించమని తండ్రి, హిమము కంటే తెల్లగా ఉన్నట్లు మా పాపములన్నీ కడిగి పవిత్రపరచమని తండ్రి మీ సన్నిధిలో నాయన ఈ ఉదయకాల సమయంలో తండ్రి మా పాపముల నిమిత్తమే మేము ప్రాయశ్చిత్తము తండ్రి నాయన మీరే గావించి తండ్రి మా పాపల నుంచి విడిపించారని తండ్రి మేము నమ్ముచున్నామయ్యా. నిజమే తండ్రి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని సెలవిస్తున్నావయ్యా తండ్రి. అందుని బట్టి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఇదిగో నాయన నాయన ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఇదిగోనైనా సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి నేనా మేమందరము కూడా తండ్రి ఇదిగోనైనా మీ సన్నిధిలో తండ్రి నిందారహితులుగాను పరిశుద్ధులుగాను బ్రతినట్లు నాయన మమ్మల్ని అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి. ఇగో నాయన ముందుగా తండ్రి ఇగో నాయన మా ప్రార్థనకు నాయన ఆటంకపరిచే ప్రతి అంధకార దురాత్మ శక్తులను ఇప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో బంధిస్తున్నామయ్యా. అయ్యా అట్టి కృపను మాకు దయచేసిన దేవా నీకే స్తోత్రం నాయన. ఇదిగో తండ్రి సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి తండ్రి ఓర్పును, సహనమును, వివేకమును, సమాధానమును తండ్రి దయచేయమని అడుగుచున్నాం నాయన. నిజమే తండ్రి, అంతవరకు సహించిన వాడే నాయన రక్షింపబడిన లేఖనము సెలవిచ్చున్నది కదా తండ్రి. ఇక నాయన మేము అంతవరకు నాయన నాయన సహనము కలవారమే, ఓర్పు కలవారమే తండ్రి, నిరీక్షణ గలవారమే తండ్రి. మీ ప్రియకుమారుడి రాకడ కొరకు తండ్రి మేము ఎంతగో ఆశతో నాయన ఎదురు చూచూచూ ఉండినట్లు అట్టి కృపను అట్టు ధన్యతను సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకి దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యముగా తండ్రి ఈ చివరి దినాలలో నాయన తండ్రి ఇదిగోనైనా శోధనలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాయా. శోధన జయించుటకు కావలసినటువంటి శక్తిని అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. అయ్యా శోధన తప్పించుకోవడానికి కావలసినటువంటి మార్గాలను దయచేయమని అడుగుచున్నాం నాయన. అయ్యా తండ్రి ఇదిగో నాయన మీ సన్నిధిలో నాయన ఇగో తండ్రి ఇగో నాయన శోధనలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి నాయన మీ పరిశుద్ధాత్మ సహాయము దయచేయండి అయ్యా. అయ్యా శోధన జయించుటకు కావలసినటువంటి శక్తిని దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యముగా తండ్రి సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకి నాయన సులువుగా చిక్కులు పెట్టే ఏడు పాపాలైనటువంటి ఆ పాపాల నుంచి బిడ్డలందరినీ విడిపించమని అడుగుచున్నామయ్యా. అయ్యా గర్వమే కానీ నాయన గర్వంతో నిండుకుండా ఉండినట్లు నాయన మాకు అటు కృపను దయచేయండి నాయన. అయ్యా కోపము మానుము, ఆగ్రహం విడిచిపెట్టమని సెలవిచ్చుచున్నావు కదా లేఖనము నాయన. ఒకవేళ కోపడిన యెడల సూర్యుడు అస్తమించే వరకు కానీ నాయన ఆ తర్వాత కోపము ఉండకూడదు. ఒకవేళ ఉంటే దుష్టుడు నాయన మమ్మల్ని నాయన నాయన పాపం వైపు నడిపిస్తాడని నాయన నాయన మీరు లేఖనాలలో సెలవిచ్చారు కదా. అయ్యా తండ్రి ఇదిగోనైనా ధనము ధనం ధన ఆశే కానీ, అసూయే కానీ, వ్యభిచారమే కానీ, భోజన ప్రియత్వమే కానీ, సోమర్తనమే కానీ నాయన సులువుగా చిక్కులు పెట్టి మరి ఏ పాపము కూడా తండ్రి నాయన మమ్మల్ని ఆవరించుకుంటున్నట్లు నాయన నాయన మమ్మల్ని నాయన మమ్మల్ని ఆవరించుకున్నట్లు నాయన మీ శక్తిని సామర్థ్యాన్ని ఇవ్వండి అయ్యా. అయ్యా జ్ఞానం సార్వత్రిక శంఖములో కొదువై ఉన్నదయ్యా. అయ్యా జ్ఞానము దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా సులువుగా చిక్కులు పెట్టి మరి ఏ పాపంలో మేము పడిపోకున్నట్లు నాయన మీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయండి అయ్యా. అయ్యా అయ్యా ఉదయకాల సమయంలో ప్రయాణంలో ఉన్నటువంటి బిడ్డలతో తండ్రి నాయన నాయన మీ కృప తోడించండి నాయన, మీ కాపుదల దయచేయండి నాయన. ఇక ప్రయాణంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి నాయన ఇదిగో తండ్రి మీరు రాక వారి రాకపోకలు యందు నాయన మీ తో మీరు తోడించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. ఇగో నాయన ఇంకో తండ్రి ఆయన రెక్కల కింద నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలును, ఆయనే ఆయనే సత్యము కేడము డాలునై ఉన్నాడు అని సెలవిస్తావు కదా తండ్రి నాయన. కీర్తన గ్రంథంలో తొంభై ఒకటి ఆరు తొంభై తొంభై ఒకటి ఐదు ఆరులో కూడా రాత్రి వేళ కలుగు భయంకరను, పగటి వేళ ఎగురు బాణమునకైను, చీకట్లో సంచరించు బాణమునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయ రోగముకైనా నీవు భయపడకుందువు భయపడకుందువు. నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది పడినను పడిన అపాయము నీ యొద్దకు రాదు అని సెలవిస్తున్నావు కదా తండ్రి. అట్టి రీతిగా నాయన నాయన నీ బిడ్డలను అందరినీ కూడా తండ్రి అట్టి రీతిగా నాయన నీ దయరెక్కల చాటున భద్రపరచమని తండ్రి మీ కృపా మీ కృపా కాపుదల దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా ఈ ఉదయకాల సమయంలో తండ్రి పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి బిడ్డలందరినీ కూడా నాయన మీ సన్నిధిలో దీవించమని ఆశీర్వదించమని అడుగుతున్నామయ్యా. అయ్యా నీ దయారెక్కల చాటున నూతన దయా కిరీటం వరకు దయచేసిన విధానాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. నాయన పరిశుద్ధుడా ప్రేమ ప్రేమ గలటి మా తండ్రి నాయన సార్వత్రిక సంఘంలో ప్రతి కుటుంబాన్ని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన ప్రతి కుటుంబంలోకి నీకు శాంతిని సమాధానం రక్షణ దయచేయమని అడుగుతున్నాం తండ్రి. కుటుంబంలో దుష్టుని ముట్టుకున్నట్లు నాయన నాయన మీ సన్నిధి తోడించండి నాయన, మీ కృప తోడించండి తండ్రి. నాయన ఈ ఉదయకాల సమయంలో నా దేవా ఇదిగో తండ్రి నాయన మీ సన్నిధిలో నాయన అప్పుల బాధల్లో ఉన్నటువంటి బిడ్డలనే కానీ నాయన అప్పుల బాధల్లో ఉన్నటువంటి బిడ్డలనే కానీ తండ్రి, సమస్త దుర్నీతిలో ఉన్నటువంటి బిడ్డలనే కానీ తండ్రి, బలాత్కారుల చేతిలో ఉన్నటువంటి బిడ్డలనే కానీ తండ్రి విడుదల దయచేయమని తండ్రి మీ కృపా కాపుదల దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా శ్రమల్లో ఉన్నటువంటి బిడ్డలు ప్రతి బిడ్డని కూడా మీ సన్నిధిలో విడిపించండి అయ్యా. ఆపదలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని విడిపించండి అయ్యా. అయ్యా కీడిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని విడిపించమని అడుగుచున్నామయ్యా. అయ్యా తగ్గింపు జీవితం కలిగినట్లు సహాయం చేయండి అయ్యా. ఆత్మీయంగా తండ్రి మేమందరము ఎదుగుదల దయచేయండి అయ్యా. అయ్యా కాలంను బట్టి చూస్తే బోధకులై ఉండవలసి ఉండగా మొదటి పాఠమును మరి ఒకరు బోధించవలసి వచ్చిన లేఖనము సెలవిచ్చినది కదా తండ్రి. మేము అట్టి వారిగా ఉండకుండానట్లయినా మేమందరము కూడా తండ్రి ఇదిగోనైనా ఇదిగోనైనా వాక్యానుభవము కలిగి తండ్రి నాయన మేమందరము కూడా అనుభవం గలవారమే తండ్రి. ఇగో మీరు ఇచ్చి మీరు ఇచ్చించుతున్నారు కదా తండ్రి, మేమందరము అనుభవ జ్ఞానం గలవారే ఉండవలని నువ్వు ఎంతో నాయన కోరుకుంటున్నావు కదా తండ్రి. మేము మా మారు మనసు నిమిత్తమే కదా నీవు ఎంతో నాయన ఓర్పుతో సహనముతో తండ్రి నాయన నిరీక్షణ గలవారవే నాయన. నాయన మా కొరకు మీరు ఎంతగా ఎదురు చూస్తున్నారో లేఖనంలో సెలవిచ్చున్నావు కదా తండ్రి. నాయన మీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఇగో నాయన ఎందరో నాయన ఇగో నాయన మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా దేశంలో ఉన్నటువంటి అధికారులే కానీ, మా దేశంలో ఉన్నటువంటి పోలీస్, ఆర్మీ, నేవీ శాఖలలో పనిచేస్తున్నటువంటి వారినే కానీ, రైతులనే కానీ, కూలీలనే కానీ, వృత్తి పని చేస్తున్నటువంటి వారినే కానీ, స్త్రీలని కానీ పురుషుల్ని కానీ నాయన సినీ పరిశ్రమలో ఉన్నటువంటి వారిని కానీ తండ్రి, మా దేశంలో ఉన్నటువంటి శాసన సభ్యుల్ని కానీ తండ్రి, ఆయా రాష్ట్రాలలో ఆయా దేశాలలో తండ్రి ఆయా ప్రజలను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నడుచున్నాం నాయన. ఇక నైనా ప్రతి స ప్రతి గ్రామంలోనూ ప్రతి పట్టణంలోనూ ఉన్నటువంటి సంఘాలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అడుగుతున్నాం తండ్రి. ఇక సంఘాలలో నుండి నాయన ఇక నేను మీ సువార్త ప్రకాశము వెదజల్లినట్లు సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. సువార్త ప్రకటన చేయించుండగా తండ్రి ఇదిగో నా మా మీదను మీ మీద తిరుగుబాటు చేయించున్నటువంటి అనేక బిడ్డలు తండ్రి వారు ఎరుగు చేసిన పాపంలో మన్నించమని మీ సన్నిధిలో అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఇదిగోనైనా సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనమే కానీ రక్షింపబడుచున్న మాకైతే దేవుని శక్తి అయి ఉన్నదని లేఖనము సెలవిచ్చున్నదయ్యా. అయ్యా నా దేవా ఇగో తండ్రి మీ సన్నిధిలోనైనా మమ్మల్ని అందరికీ కూడా జ్ఞాపకం చేసుకుని అయినా సువార్త ప్రకటన చేస్తున్నటువంటి వారికి సమయోచితమైన జ్ఞానము దయచేయండి అయ్యా. సువార్త వినిచినటువంటి వారికి గ్రహింపజేసే మనసును దయచేయండి అయ్యా. అట్టి కృప దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా మీ సన్నిధిలోనైనా అందరూ మారు మనసు పొంది తండ్రి నీవే నిజమైన దేవుడు అని గుర్తున్నట్లు వారి మనోనేత్రాలు వెలిగించమని తండ్రి సాతాను బంధకాల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డని విడిపించమని అడుగుచున్నాం నాయన. ఇంకో సాతాను కట్టల నుంచి బిడ్డలను విడిపించి తండ్రి నీ రాజ్య నివాసులుగా చేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. మరి ముఖ్యంగా తండ్రి సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి నాయన ఇగో నాయన మిమ్మల్ని స్తుతించలాగా మిమ్మల్ని ఘనపరచులాగా మిమ్మల్ని మహింపరచులాగా నాయన అట్టి కృపను దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ఇగో నాయన అనేక మంది నాయన అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలకు అందరికీ నాయన స్వస్థ దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఇగో నాయన మీరు బెతెస్దా కోనేటి దగ్గర దీర్ఘకాల వ్యాధితో బాధపడుతున్నటువంటి రోగిని జ్ఞాపకం చేసుకొని తండ్రి ఇదిగో నాయన మీ ప్రియ కుమారుడు స్వయంగా తన యొద్దకు వెళ్ళి నాయన స్వస్థపరిచారయ్యా. అయ్యా నిజమే తండ్రి నాయన అట్టి కృప తండ్రి ఇగోనైనా ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డలు, ఎందరో దీర్ఘకాలిక బాధలతో వ్యాధులతో బాధపడుతున్నటువంటి బిడ్డలు, ఎందరో గుండె సమస్యలతో బాధపడుతున్న బిడ్డలు, ఎందరో కిడ్నీ సమస్యలు, బీపీ, షుగర్, హార్ట్ అటాక్ అనేక రకాలైన బాధలు వ్యాధులతో బాధపడుతున్నటువంటి బిడ్డలు, యాక్సిడెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలు తండ్రి ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరున తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ బిడ్డలకి అందరికీ నాయన స్వస్థత దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా కృపగల దేవుడవయ్యా. అయ్యా తండ్రి ఆపత్కాలమందు నాకు మొర్రపెట్టము, నేను మిమ్మల్ని విడిపించదని సెలవిచ్చిన దేవుడవయ్యా. అయ్యా మనుషులను నమ్ముడు కంటే రాజులు నమ్ముడు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని సెలవిచ్చే దేవుడవయ్యా. అయ్యా అయ్యా మీ సన్నిధిలో నాయన మేము మొర్రపెట్టుకుంటున్నామయ్యా. అయ్యా మీ సన్నిధిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఈ ఉదయకాల సమయంలో మీ దయరెక్కల చాటున భద్రపరచండి అయ్యా. అయ్యా విద్యార్థులందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి పరీక్షలు రాయడానికి కావలసినటువంటి సమయోచితమైన జ్ఞానం ఇవ్వండి అయ్యా. అయ్యా మీ దయారెక్కల చేతన మీ దయారెక్కల చాటున బిడ్డ బిడ్డలను భద్రపరిచే తండ్రి ఆరోగ్యము నాయన ఇగో నైనా పరీక్షలు రాయడానికి కావలసినటువంటి సమయోచితమైన దాన జ్ఞానము బిడ్డలకు దయచేయమని ఇగో తండ్రి OurGod channel ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబర్ని తండ్రి ఇగోనైనా OurGod channel ఉన్నటువంటి ప్రతి ప్రార్థన విడుచున్న ప్రతి ఒక్కరికి నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని మీ దయారెక్కల చాటును భద్రపరిచి మీ కృపా కాపుదలు దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వారికి తోడించి నడిపించమని నాయనా ఇగో ఈ రోజంతా కూడా ఎంతగానో మీ దయారెక్కల చాటున బిడ్డలను భద్రపరిచి మీ కృపా కాపుదలు దయచేయమని వేడుకుంటూ తండ్రి ఈ సమస్త ప్రార్థన నాయన మీ ప్రియ కుమారుడును మా ప్రభువు లోకరక్షకుడు జగత్రక్షకుడు అన్ని నామాల కంటే పైనామైనటువంటి యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి తండ్రి ఈ ప్రార్థన సమర్పించావు పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.